నాది ఒక చిన్న గ్రామం. మా గ్రామం నుండి నగరానికి వెళ్ళాలంటే 15 కిలోమీటర్ల దూరం. రోజు సైకిల్ మీద పనికి వెళ్ళేవాడిని నగరానికి. ఒకరోజు కూలి ₹400 వచ్చేవి. అయితే నాకు అనిపించింది ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలని. పెద్దది కాదు, చిన్నది, ఒక 2000. అలా ఒక బిజినెస్ని స్టార్ట్ చేశాను. రోజు పొద్దున్నే లేవడం, 4 గంటలకి నగరానికి వెళ్ళడం, అక్కడి నుండి ఆకుకూరలు, కూరగాయలు తెచ్చి గ్రామాల్లో విక్రయించేవాడిని. 2000 కూరగాయలు, ఆకుకూరలు తెచ్చి మా గ్రామంలో, మా గ్రామం పక్కనున్న ఇంకో గ్రామంలో అమ్మేవాడిని. రోజుకి ఎంత లేదన్నా కానీ ₹5,000 కూరగాయలు, ఆకుకూరలు అమ్మేవాడిని. అలా రోజు నాకు ₹3,000 నుండి ₹4,000 ఆదాయం అనేది వచ్చేది. మళ్ళీ పని చేయడం కంటే ఈ పని నాకు మంచిదనిపించింది. రోజుకి 3000 నుండి 4000 సంపాదిస్తున్నా. మీ దగ్గర ఏదైనా బిజినెస్ ఐడియా ఉంటే చెప్పండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి.